హాయ్ అండి అందరికీ. ఈరోజు మైదా కాజు బిస్కెట్స్ ప్రిపేర్ చేశానండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. నేను ఈ బిస్కెట్స్ ఎలా తయారు చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఈ బిస్కెట్స్ తయారు చేసుకోవటానికి ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక రెండు కప్పుల వరకు మైదా పిండి తీసుకున్నానండి. ఇదే బిస్కెట్స్ మీరు గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మైదా వేసుకున్నాను. దీనిలో ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు వాము వేసుకున్నానండి. అది కొంచెం నలిపి వేసుకోవాలి. వాము వేసిన తర్వాత ఒక స్పూన్ వచ్చి షుగర్ వేసుకున్నానండి. షుగర్ అయితే కావాలంటే ఒక పావు స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. ఒక చిటికెడు వంట సోడా వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు గీ వేసుకున్నానండి. కావాలనుకుంటే దీనిలో డాల్డా కూడా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే గీ వేసుకున్నాను. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండి ఒకసారి ఇలా చేత్తో పట్టుకుంటే ఒక ముద్దలాగా అయితే సరిపోతుంది. తర్వాత దీనిలో వాటర్ వేసుకుంటా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఒకసారి వేసుకోకూడదు. ఒక చపాతీ ముద్దలా కలుపుకోవాలి. దీన్ని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. అందులో షుగర్ వేసాం కదా, మళ్ళీ పలచబడిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా చపాతీ పిండిలా తయారయ్యి ఉందండి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మళ్ళీ బాగా ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలండి. బాగా బీట్ చేస్తా కలుపుకోవడం వల్ల అందులో షుగర్ ఏమైనా ఉంటే కనుక మొత్తం కరిగిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా విడదీసుకున్నాను. రెండు ముద్దలు చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక చపాతీ పీటను తీసుకుని దాని మీద పొడిపిండి చల్లుకున్నానండి. ఇందాక డివైడ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక ముద్దను తీసుకుని చపాతీలా రోల్ చేసుకోవాలండి. మరీ పలుచగా చేయకూడదు, కొంచెం మందంగానే ఉండాలి. ఇలా తయారు చేసుకున్న దాని మీద ఇప్పుడు మనం సర్కిల్గా ఉన్న ఒక చిన్న మూత కానీ ఏదైనా తీసుకుని, నేనైతే బాటిల్ మూత తీసుకున్నానండి. చిన్న చిన్నగా మనం బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవాలి. కాజు షేప్లో వస్తుంది కదండి, అదే చందమామ షేప్లో వచ్చేటట్టుగా చిన్న చిన్నగా మనం ఇలా ఘాటు పెడితే సరిపోతుంది. బిస్కెట్స్ అయితే ఈజీగా తయారైపోతాయండి. చూడండి, మనకి జీడిపప్పు ఆకారంలో కనిపిస్తున్నాయి కదా, సేమ్ అలానే మొత్తం బిస్కెట్స్ మనం చేసుకోవాలి. ఇదే విధంగా బిస్కెట్స్ మొత్తాన్ని కట్ చేసుకున్నానండి. ఈజీగానే అయిపోతాయి, మరీ మనకి ప్రెజర్ ఏం పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఈజీగానే కట్ చేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని నేను ఇలా బిస్కెట్స్ కింద కట్ చేసుకున్నానండి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బిస్కెట్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బిస్కెట్స్ కొంచెం మనకి వేగిన తర్వాత వాటంతట అవే పైకి వచ్చేస్తాయండి, ఆయిల్లోంచి పైకి వస్తాయి. అప్పటి వరకు మనం గరిటె పెట్టి కలపాల్సిన పనే ఉండదండి. గరిటె పెట్టడం వల్ల మళ్ళీ గరిటె తగిలి బిస్కెట్స్ మనకి విరిగిపోయినట్టు వస్తాయి. అలా కాకుండా కొంచెం పైకి తేలాక గరిటె పెట్టి కలుపుకుంటే సరిపోతుంది. అలా అవి కొంచెం అయితే గోల్డెన్ కలర్ రావాలండి. లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బిస్కెట్స్ అయితే త్వరగా మాడిపోతాయండి, లోపలైతే మెత్త మెత్తగా ఉండిపోతాయి. మనం స్లోగా సిమ్లో పెట్టే వేయించుకోవాలి మొత్తం.
బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటికి ఆయిల్ ఎక్కువ పీల్చవండి, లైట్గానే ఆయిల్ పీల్చుకుంటుంది. ఇలా బిస్కెట్స్ మొత్తాన్ని వేయించుకుని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు దానిలో సరిపడా కారం ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నానండి. వేసుకుని బిస్కెట్స్ మొత్తాన్ని బాగా కలుపుకున్నాను. అంతేనండి, బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయి చూడండి, చూడటానికి చాలా బాగున్నాయి కదా. పిల్లలకి ఇస్తే మనం అసలు వదలకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటాయండి. ఒక నెల రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి, త్వరగా పాడవ్వండి. కారం మనం సరిపడా వేసుకుంటే పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ టైం చేశాను నేను కూడా. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.